ఫ్లై91 అనే కొత్త దేశీయ విమాన సంస్థ ఇటీవల గోవా కేంద్రంగా తన వాణిజ్య కార్యకలాపాల్ని ప్రారంభించింది. మార్చి 20న హైదరాబాద్ నుంచి గోవాకు ఫ్లై91 విమాన సర్వీసును ప్రారంభించింది. ఈ విమాన సర్వీస్ టికెట్ ధర అన్ని ఛార్జీలు కలుపుకుని 1991 రూపాయలుగా నిర్ణయించింది. ఒకరోజు ముందు మార్చి 19న గోవా నుంచి బెంగళూరుకు మరో విమాన సర్వీసును ప్రారంభించింది. ఈ విమాన టికెట్ ధర కూడా 1991 రూపాయలు మాత్రమే. అలాగే బెంగళూరు నుంచి సింధుర్గ్కు కూడా విమాన సర్వీసును ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. అంతేకాక హైదరాబాద్ నుంచి సింధుర్గ్, గోవాకు వారానికి 2 విమాన సర్వీసులు నడపనున్నట్లు ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్, సీఈఓ మ‌నోజ్ చాకో వెల్లడించారు. ఇంకా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం సోమ, శుక్ర, శనివారాల్లో గోవా నుంచి బెంగళూరు మధ్య విమాన సర్వీసులు నడుపుతున్నట్లు తెలిపారు. ఆ తర్వాత ఏప్రిల్ నాటికి అగట్టి, జల్గావ్, పూణే వంటి నగరాలకు విమాన సర్వీసులు ప్రారంభిస్తామని అన్నారు. అందరికీ విమాన సేవలు అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతోనే ఇలా తక్కువ ధరకు విమాన సర్వీసులు నడిపిస్తున్నట్లు సీఈఓ వెల్లడించారు. దేశంలో ఇంతకు ముందు ఎవరూ అమలు చేయని తక్కువ ధరలకు ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేర్చడానికి తాము సిద్ధంగా ఉన్నామని మ‌నోజ్ చాకో చెప్పుకొచ్చారు.